అవుతుంది అవుతుంది.
ఎవరు పెట్టుకోరే? కడప కనిపిస్తలే మరి. ఈ బ్లాకా బ్లూ?
నెత్తి పోసుకోవా పండుగ ఇయ్యాలా? నీళ్ళు పెట్టుకోరా
హలో.
అమ్మి, నీళ్ళు పెట్టుకోరా. కట్లేదు నాని, అవే కాలుతాయి. నేను జర బిడ్డ బిడ్డ నాని. పో పో.
అవుతుందా?
ఏమైతుంది?
Record Recording.
recording.
తిన్నారా అక్క? తిన్నా. పోరా పతిగా, నీళ్ళు పెట్టుకోరా.
పది నెలలకు వస్తాయి కదా మధ్యలో పువ్వు.
ఆయన
నిన్న
ఆయన కేరళ అన్నీ
నిన్న పొద్దున పొద్దుగా కూర్చుంటే ఐదు ఆరు అయింది, నాలుగు వేసేవారు.
నరసమ్మ ఒకటి వేసింది.
అన్నీ
కడప కోలేసారు.
పండుగ లేకపోతే ఏమన్నా కానీ పండుగ ఉంది, వాళ్ళ పని వాళ్ళకేనా.
ఇవన్నీ
నీకేమాది?
అనుకున్నా
చల్లగా వస్తుంది ఇక్కడ.
బాగుంది.
అక్కడైతే మంచిగా రేపు వెయ్యాలి పంట.
అలా అది దించుతాడు,
రేపు నెల పడతాట కదక్క.
బాతు బాతు దించుతాడు.
రేపు
ఏంటి?
బాతు
బాత? ఏం బాతు?
చిటిక నీళ్ళు పెట్టుకోయే.
ఇట్లా కూర్చుంటుంది బాత్ అలా.
బొక్క తిన్నావా? తాను చేయది.
ఏ గట్టిన చేస్తుంది.
లల్లా అగ్గిలే చెప్తున్నారే.
పనులు చేసిన రోజు ఉన్నది అట్లా ఉన్నది చిట్టి కాలుతుంది, గరం ఉంది.
ఏ ఉండండి అయ్యా.
ఏదో చెప్పుదాన్ని.
ఇంకా తిరిగి పడుతున్నారు పదిగా. ఇంకెళ్ళరా, ఇంకేం తిరిగి పడుతున్నా అలా.
మూడు కిలో నాలుగు కిలోలు తెస్తే మరి ఏమన్నా కానీ ఆయన ఆలుగడ్డ టమాటా టమాటా కోసుకొచ్చుకోవాలి.
అంతే. వచ్చిన ఏం తిని పడవుతారు మరి అంగట్లా.
వచ్చిన వాళ్ళు ఏం తింటారు? మటన్ చికెన్ అయినా
ఏ మూడు రోజులకు మటన్ చికెన్ పెడతారా పడుకో.
పెట్టుకో పెట్టుకో.
ఏంది
మనం పెద్దమ్మ బోనాలు బయట పడ్డాయంటే ఏదో అందుకున్నా ఏం కాదు ఇక.
ఏ శనివారం శనివారం అని ఆ ఉసుకరి పోయి రాడికి అట్లా ఉంచుకుంటారు.
ఇస్తాం సాయంత్రం
తీయాలి తీయాలి రాత్రి
ఏమో చేస్తారా అని నేర్చుకుంటా అంటే ఎడదమ్ముకుంటారు బోర్లు
లేకపోతే ఆ ఉసుకంత నీకు ఇచ్చే చేస్తాం.
ఏం చేస్తావు?
ఇంకేదో లేకపోతే గట్టింటే మంచిగా ఉంటుంది. ఇంటి ముంగట ఇద్దరు పోయినప్పుడు మీరు ఒక ముగ్గు వేయకన్నా ఒకటి దగ్గర కల్లాపి.
తీయాలి. ఏం ముగ్గెత్తావు?
దీన్నే ఎర్రదానికి వస్తే అయిపోతుంది.
మాదైతే చింత చెట్టుకు గింత ఎత్తు పడ్డదంట కింద. ఎవరు ఎవరు
నిన్న ఎందుకంటే అంగనని అది పొట్ట పెట్టుకొని వాళ్ళే ఎట్టుకొచ్చుకున్నారు.
ఎవలకు వద్దు ఏరుకొచ్చుకోవచ్చు ఇస్తారు.
బొచ్చాడు ఉంది చింతకాయ చింతకాయ.
అందరం పొత్తులో కూడా ఏరుకుంటేనే ఒక సుఖం.
ఓ అని రోజు ఫోన్ చేస్తుంది మన ఆయన.
అది బండే జరా ఈయనంగా ఎక్కరా రానంగరా
అదేమన్నా అయినదా?
అది కూలిపోతుంది, కొడుతుంది కంకం.
అలా ముసలోన్నైనా
ఎటు కంకం.
అయినది అయితే జర జాగ్రత్త ఉంచుకుందాం.
అక్కనా ఎటు కంప పెద్దమ్మ?
ఏ కంప ఎట పోయిన కంప సిద్దిపేట
ఎల్లమ్మ గంపనా మరి ఎరకనే ఉన్నది.
అలా పెట్రోల్ ఉంటుందా?
వేపిస్తారా గడప? గడపలకు వేపిస్తారా?
ఏం
నూట యాభై ఒక్క గడప.
దొక్కుల బండి ఫోటో ఎందుకు తీస్తారు?
కానీ లేదు.
అట్లా ఎందుకు రికార్డ్ చేసుకుంటావా?
నేను యూట్యూబ్లో పెడతాను అన్నమాట. యూట్యూబ్లో పెడతా, ఫోన్లో ఫోన్లో చూసుకుంటే వేసేటోళ్ళు ఉంటారు కదా, మన చూసి వేసుకుంటారు మనం ఎట్లెట్లా వేస్తున్నామని. అట్లా చాలామంది రోజు వందల మంది చూస్తారు, ఫోన్ చేస్తారు. అట్లా మంచిగా చేసినావు అంటారు ఒక్కొక్క ఒక్కొక్కరు.
పని అయితే మంచిగా చేస్తుంది.
ఏదో ఒకటి నేర్చుకోవాలి బతకాలంటే.
పిల్లలు స్కూల్ పోతారా అన్న?
పోతారు పోతారు, ముగ్గురు పోతారు, ముగ్గురు పోతాడు.
ముగ్గురు పోతారా? ఎగ్జామ్ అయిపోయేదా?
పెద్దోడు ఐదో తరగతి, ప్రైవేటు, సిద్దిపేట. సి
ప్రైవేట్కి వేసినవా? పది లక్షలు వచ్చినాయి నీకు?
వచ్చినాయి. రావా ఇక కత్తెర ఉందా రా?
కత్తెర అబ్బా ఇప్పుడు దొరకదన్న, చాలా అంటున్నారు అది.
సరే తీ, సరే సరే.
ఏం తీసుకున్నారన్న పైసలతోటి?
జేసీబీతో ఇక వేస్ట్, లంజ కొడుకులతో ఉంటే లాస్ అయిపోయిన.
జేసీబా? అయ్యో,
ముగ్గురం కలిసి తీసుకున్నాం,
ఎందుకు తీసుకున్నావు అన్న? నీ పైసలు అట్నే ఉంచుకున్నావు ఉండు.
వేస్ట్ లంజ కొడుకులతో.
మరి ఇచ్చిర్రా? నేనే కప్పచెప్పిర్రా అన్న?
ఏ అప్పుడు లక్ష, అప్పుడు యాభై ఇచ్చేవరకు అవి అటు కాలే, నా ఇటు కాలే.
అయ్యో,
అన్ని ఊరిక బుక్కుడు లెక్కలు చూసుడు అయింది. కొన్ని మిగిలితే వాళ్ళకి వాళ్ళకి ఇస్తే పైసలు ఇచ్చేదాకానేమో అరే నీకే పుట్టినాం రా అన్నట్టుగా వచ్చారు.
అట్లే వస్తారు.
ఈ పైసలు ఇచ్చాక నువ్వెవనిరా అట్లా
నువ్వెవనిరా అంటే నీ పైసలు తీసుకున్నాక పెద్ద అవుతారు వాళ్ళు.
ఇక అట్లున్నది పరిస్థితి. ఏం చేస్తాం, ఎవరిని
అట్నే మా మామ కూడా అట్లా ఇస్తాడు. తీసుకున్నదాకా మంచి ఇట్లా ప్రేమగా వస్తారు, తీసుకున్నాక ఇక రాళ్ళు పడతారు.
వస్తారు, రాళ్ళు పడతారు. ఇక అట్లా ఉంటారు.
మన జనమే అంతనే.
పోలీ పోలీసులు మేడానికి పెద్ద మేడానికి వెళ్తే పైసలా పైసలు ఇవ్వద్దు మీరు, ఇవ్వడమే తప్పు.
అరిసినావా
ఏదన్నా కొనుక్కోవాలి వస్తువు, కానీ పైసలు ఇతరులకు ఇవ్వద్దు అని చెప్పింది.
అంటే నేను గిట్లుంటి కదా మేడం అని అనద్దు.
ఏం చేస్తారు వాళ్ళు?
ఇచ్చిర్రా అన్న మరి పైసలు?
ఈ అవి ఎటుగాలే, అవి కూడా అన్నీ అయిపోయినట్టే అయిపోయింది. ఇక వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఎట్లా ఇస్తారు? అప్పుడు ఇన్ని అప్పుడు ఇన్ని ఇచ్చే వరకు ఇప్పుడు ముద్దత్తేనేమో దానికి వాళ్ళు ఎక్కువ ఉంటుంది, ముద్ద రాకపోయే వరకు.
ఇవ్వకపోతే మనమేం కష్టం చేసుకునేనే అందరికి ఇచ్చినట్టు మనకి ఇచ్చిరి.
పండగ చేసుకుంటే ఎన్ని ఉంటాయన్న పనులు ఇగో ఇట్లా ఉంటాయి.
ఈ అబ్బా, రెండు లక్షలు అవుతున్నాయా?
అవుతున్నాయి ఇగో కలర్లు అన్నీ ఇక ఇప్పుడే అన్నీ కావాలంటారు.
అదే అదే రెండు లక్షలు. అమ్మో
ఇంకా బయట ఖర్చులు బట్టలకే ఓ పది పదిహేను వేలు. అమ్మోళ్ళు కాకుండా ఇంకా మనం తెచ్చుకున్నది ఉంటుంది ఇక.
అమ్మ అమ్మ.
నీ అవ్వ పోరని పడుతూ ఏడనో ఇగో కడగచ్చు నాయన.
కాడ కలిసింది.
ఏడా ఏ ఇది
ఈ ఇక రోడ్డు మీద ఖర్చుడితోనే నాంచారు రాజే ఫోన్ చేసిండు చెయ్యమని.
ఎందుకో?
ఇక అటు పోయినా అటు పోయినా ఆయనతో వేసేసి వచ్చిన. ఇక మరి ఇక మామ వచ్చే వరకు లేట్ అవుతుంది అని అన్నాడు.
అదే అదే.
ఇక అనే వరకు ఇక నేను ఇక పోయినా.
ఎందుకు బక్కోతున్నా తాత?
ఎందుకు
కాదు, అవి లైట్లు పట్టుకొస్తున్నా.
ఏం రైట్రా నీ ఆక పోరా నీ ఎంత
మీద మీద ఏ గవేందుకు
దేవా కరువేనా మొత్తం
ఆడేమంటాడు
ఏమంటాడు?
అయ్యి అమ్మ నా చెప్పుల లెక్క పోయిరే మళ్ళా ఈయన ఇడిచినట్టు ఇడిచి కానీ డాడీ ఇయ్యి నేను పోయాను అత్త.
వరకు ఇంత టైం అవుతుంది.
నేను పోతున్నా కానీ.
ఎట్లా ఎత్తున్నావు ఇటు?
అమ్మా
ఎట్లా ఎత్తున్నావు?
నూట యాభై కానీ వందనే తీసుకుంటున్నా.
అదే
ఇక జర బాగా మంది వేయించుకుంటారు కదా పండగకు, అట్లా అని ఇక
రంగులు నీయేనా?
ఇక వాళ్ళు తీసుకొచ్చు వాళ్ళు తీసుకొ.
ఇవి నీయేనా?